హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో తోటకూర టమాట కర్రీ చేస్తున్నానండి. తోటకూర ఇరవై రూపాయలు తీసుకున్నానండి. క్లీన్ చేసి బాగా కడగాలి. ఎక్కువ సార్లు ఐదారు సార్లు వాటర్లో బాగా ఎక్కువ నీళ్ళల్లో కడగాలండి. దానిలో మట్టి ఇసుక అనేది ఉంటుంది, కిందకి దిగిపోద్ది అనమాట. ఎక్కువ సార్లు కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలు ఇవన్నీ కట్ చేశానండి. అలాగే కర్రీ చేయడానికి బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి, వెల్లుల్లిపాయ కూడానండి దంచింది, ఇవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది మరి ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన పని లేదు. సగం వరకు మగ్గిన తర్వాత తోటకూర వేసుకోవాలండి. తోటకూర వేసుకుని కలిపి పెట్టి కొంచెంసేపు మగ్గించుకోవాలి. తోటకూర సగం మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఈ సగం వరకు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. తోటకూర చాలా ఫ్రెష్గా బాగుందండి, త్వరగా మగ్గిపోతుంది. ముదిరిపోయిన తోటకూర అనుకోండి త్వరగా ఉడకదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి దాని మీదే కర్రీకి సరిపడినంత సాల్టు అలాగే పసుపు కూడా వేసిన తర్వాత మరలా ఒకసారి కలిగి పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. ఈ మూత పెట్టుకోవటం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. చక్కగా సాల్ట్ కూడా వేసాం కదా, త్వరగా మగ్గిపోయి వాటర్ కొంచెం పైకి తేలుతుంది మనకి. అందులో ఉన్న మాయిశ్చర్ అంతా పైకి బయటకు వస్తుందండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ కలిపి పెట్టుకొని కలిపి పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఇలా సిమ్లో మగ్గించుకుంటే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం అండి, కారం కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకుని మూత పెట్టుకుంటేనండి చక్కగా మగ్గిపోద్ది. ఇందులో ఇంకా వాటర్ పోయకూడదండి. వాటర్ పోస్తే చప్పగా ఉంటుంది. ఆ వాటర్ పోసిన కర్రీ అంటే మనం ఉడికించి తాలింపు పెడతాం కదా, అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇందులో మాత్రం వాటర్ పోయకుండానే మనం ఉడికించుకోవాలి టమాటా వేసింది. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మగ్గుతూ ఉండగా కొత్తిమీర అండి కట్ చేసేసుకోండి, బాగుంటుంది.
ఈ కొత్తిమీర కూడా వేసి మళ్ళీ కలిపి పెట్టి మూత పెట్టుకోవాలి. తోటకూర టమాటా ఇలా ఎంతమంది చేస్తారండి మీలో? ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ పోయకుండా చక్కగా మగ్గించుకోవాలి నిదానంగా. ఆకుకూరలు అనేవి హైలో పెట్టి మనం ఉడికించామనుకోండి విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి ఇలా సిమ్లోనే ఉడికించుకోవాలండి. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని కర్రీ అంటారా మరి మీరు ఫ్రై అంటారా? నేనైతే తోటకూర కర్రీ అనే అంటానండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి.